అఖండ వెల్లుల్లి రాజమండ్రిలో దొరుకుతున్నాయండి. కాశ్మీర్ వెల్లుల్లి అంటున్నారు దీన్ని.
ఓకే అండి.
ఇక్కడ అమ్ముతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్న ఇవన్నీ కూడా ఆయుర్వేదానికి సంబంధించిన వనమూలికలు,
ధన్వంతరి
భూమి నుంచి నేచురల్గా పండించిన ధన్వంతరి వైద్యానికి ఉపయోగించే అనేక రకాల మూలికలన్నీ కూడా ఇక్కడ ప్రదర్శన ఏర్పాటు చేశారు.
సహస్రాయి.
ఈరోజు మేము కూడా చూడాలని వచ్చాం. సో మీకు కూడా తెలియపరచాలి కాబట్టి క్లిప్పింగ్ చేస్తున్నామండి. ఇది ఆయుర్వేదం పట్ల ఆసక్తి ఉన్నవారు, ఆయుర్వేదాన్ని అనుసరించే వారికి ఇక్కడ చాలా నాలెడ్జ్ ఉందండి. వచ్చి ఇక్కడ అందరూ కూడా చూసుకోవచ్చు. ఆయుర్వేదాన్ని మన భారతీయ వైద్య విజ్ఞానం, మొట్టమొదటి వైద్య విజ్ఞానం ఆయుర్వేదం అండి. ఇక్కడ రవివర్మ గారి ఆశ్రమంలో ఏర్పాటు చేసిన ఆయుర్వేదానికి సంబంధించిన అనేక రకాల వనమూలికలు ప్రదర్శన ఏర్పాటు చేశారు. చూడడానికి వచ్చామండి. ఇది
అంటే ఎలాగా నెక్స్ట్ మనం తయారు చేసింది లేదా బయట నుంచి ఏమైనా తెప్పించినవి?
ట్రైబల్స్లో సేకరిస్తారండి. చాలా వరకు ట్రైబల్స్ దగ్గర సేకరిస్తారు. ఎందుకంటే ఎటువంటి కెమికల్స్ వాడకుండా తయారవ్వాలి కదా పంట పంట అంతా కూడానే.
వాళ్ళదైతే న్యాచురల్.
ఈ కార్యక్రమం అంతా కూడా ఈయన ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ ప్రాంతానికి వచ్చి సందర్శించి ఈ ఆశ్రమాన్ని చూడొచ్చు. ఇక్కడ అలాగే కొన్ని ఆయుర్వేద మందులు వైద్యం కూడా జరుగుతుంది ఇక్కడ. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు రండి. మీ దుర్గారావు, Saptagiri Nursery.